ఏమండి, మన bramha kamalam చెట్టు విచ్చుకుంటుంది రండి పువ్వు. ఇది మా చెట్టు కాదండి, అసలు మా పక్కింటి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతూ మాకు ఇచ్చేసి వెళ్ళారు. Thanks Lakshmi.
ఓ బాగుంది, పెద్ద పువ్వు వస్తుంది కదా ఇంకా,
బాగా మొత్తం విచ్చుకుంటుంది, ఒక టెన్ కంతా విచ్చుకునేస్తుంది.
సూపర్.
ఈరోజు పౌర్ణమి కదా అందుకే.
కరెక్ట్. టైం లెస్ పెడతావా?
పెడదాం.
సో bramha kamalam అండి, నేను నైన్ స్టార్ట్ చేసిన వీడియో ల్యాబ్స్ పెట్టాను, త్రీ అవర్స్ అయింది. ఇప్పుడు టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. త్రీ అవర్స్ పట్టింది ఈ విధంగా రావడానికి. చాలా అద్భుతం. స్మెల్ మాత్రం బాల్కనీ మొత్తం సువాసనతో వెదజల్లుతుంది. చాలా బ్రహ్మాండంగా ఉంది వాసన. ఎటువంటి బ్రహ్మాండమైన వాసన నేనైతే ఏ ఫ్లవర్కి చూడలేదు, అంత బాగుంది.